డ్రైవర్ల సంక్షేమానికి తమ ప్రభుత్వం ఎల్లప్పుడూ కట్టుబడి ఉందని తూర్పు నియోజకవర్గ ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్ పేర్కొన్నారు. మహిళలకు ఉచిత బస్సు ప్రయాణ పథకం ద్వారా నష్టపోతున్న ఆటో డ్రైవర్లకు ప్రతి ఏడాది పదిహేను వేల రూపాయలు అందించాలని ముఖ్యమంత్రి Nara Chandrababu Naidu, deputy C M Pawan Kalyan, B J P నాయకులు నిర్ణయించినట్లు వెల్లడించారు. ప్రతి ఏటా దసరాకి పదిహేను వేల రూపాయలు ఆటో డ్రైవర్లకు అందజేస్తామని చెప్పారు. ఆటో డ్రైవర్ల సంక్షేమమే లక్ష్యంగా తమ ప్రభుత్వం ఎల్లప్పుడూ పనిచేస్తుందని తెలిపారు.
కూటమి ప్రభుత్వం ఎన్నికల్లో హామీ ఇచ్చినట్లుగానే ఆటో డ్రైవర్లకు ఏడాదికి పదిహేను వేలు ఆర్థిక సహాయం అందించే సంక్షేమ పథకం ప్రారంభోత్సవం సందర్భంగా తూర్పు నియోజకవర్గ ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్ ఆధ్వర్యంలో నేడు భారీ ఆటో ర్యాలీ నిర్వహించారు. కనకదుర్గమ్మ వారధి దగ్గర ఆటో స్టాండ్ దగ్గర మొదలై ఎన్టీఆర్ సర్కిల్ వరకు ఆటో ర్యాలీ జరిగింది. అనంతరం ఎన్టీఆర్ సర్కిల్లో ఎన్టీఆర్ విగ్రహానికి పాలాభిషేకం చేశారు. అనంతరం ముఖ్యమంత్రి నారా చంద్రబాబునాయుడు ప్రసంగాన్ని ఎల్ఈడీ స్క్రీన్స్ మీద ప్రత్యక్ష ప్రసారం చేశారు. అధిక సంఖ్యలో ఆటో డ్రైవర్లు, తూర్పు నియోజకవర్గ కూటమి పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్ మాట్లాడుతూ మహిళలకు ఉచిత బస్సు ప్రయాణ పథకం ద్వారా నష్టపోతున్న ఆటో డ్రైవర్లకు ప్రతి ఏడాది పదిహేను వేలు అందించాలని ముఖ్యమంత్రి Nara Chandrababu Naidu, deputy C M Pawan Kalyan, B J P నాయకులు నిర్ణయించినట్లు వెల్లడించారు. ప్రతి ఏటా దసరాకి పదిహేను వేల మంది ఆటో డ్రైవర్లకు అందజేస్తామని చెప్పారు. కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన జీఎస్టీ సంస్కరణల వల్ల ఆటో కొనుగోలు ధరలు చాలా వరకు తగ్గాయని తెలిపారు. జీఎస్టీలో సంస్కరణల వల్ల ప్రతి కుటుంబం కొనుగోలు చేసే నిత్యావసర వస్తువుల ధరల్లో కూడా నెలకు ఐదు వేల రూపాయలు తగ్గుతాయని వివరించారు.
అనే ఆర్థికపరమైన అనేకమైన ఇబ్బందులు ఉన్నా ఆటో కార్మికులు కాపాడుకోవాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వం మీద ఉన్న ఉద్దేశంతో ప్రతి సంవత్సరం దసరా పండగకి పదిహేను వేల రూపాయలు ఇచ్చే కార్యక్రమాన్ని ఈ రోజున ఈ సంవత్సరం ప్రారంభించుకోవడం జరుగుతూ ఉంది. ఈ రోజున ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో గతంలో గత ప్రభుత్వంలాగా కాకుండా ప్రతి ఒక్క విషయాన్ని సున్నితంగా పరిశీలించి ఈ రాష్ట్ర ప్రజల యొక్క అభివృద్ధి ధ్యేయంగా ముందుకు వెళ్తున్న సంగతి మనందరం కూడా గుర్తు చేసుకోవాలి. ఈ రోజున అటు కేంద్ర ప్రభుత్వం యొక్క సహకారంతో మనం కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన రాయితీలు జీఎస్టీలో విప్లవాత్మకమైన మార్పులు తీసుకొచ్చి ఇరవై ఎనిమిది శాతాన్ని పద్దెనిమిది శాతానికి ఐదు శాతాన్ని తగ్గించి భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్క పౌరుడికి నిత్యావసర వస్తువుల్లో కానీ లేకపోతే ఒక ఆటో కొనుగోలులో కూడా అనేక విధాలుగా కన్జ్యూమర్ కలిసి వచ్చే విధంగా ఒక ఆటోకి సుమారు ముప్పై వేలు నలభై వేలు కలిసి వచ్చే విధంగా, కారు కొనుక్కుంటే లక్ష లక్షన్నర కలిసి వచ్చే విధంగా, మన ఉప్పు పప్పు ఇవన్నీ కొనుక్కుంటే ప్రతి కుటుంబానికి నెలకి కనీసం ఐదు నుంచి ఆరు వేల రూపాయల లాభం వచ్చే విధంగా ఇవాళ జీఎస్టీ జీఎస్టీ చేసే సంస్కరణల వలన కేంద్ర ప్రభుత్వం మనకు సహకరించడం జరుగుతుంది. దానితో పాటు నారా చంద్రబాబు నాయుడు గారు అభివృద్ధిని సంక్షేమాన్ని రెండు కళ్ళుగా తీసుకుని ముందుకు వెళ్తూ ఇటు సంక్షేమాన్ని అన్ని విధాలా కూడా సంక్షేమం ద్వారా పేదలను అభివృద్ధి పరచడానికి, అదేవిధంగా అభివృద్ధి ద్వారా రాష్ట్రాన్ని అభివృద్ధి పరచుకోవడానికి ఒక చక్కటి ప్రణాళిక వెళ్తున్న నారా చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, అదేవిధంగా మనకు సహకరిస్తున్న మోడీ గారికి మనస్ఫూర్తిగా ఈ ఆంధ్ర రాష్ట్ర కృతజ్ఞతలు తెలియజేస్తూ.
ఈ కార్యక్రమంలో వెలగపూడి శంకరబాబు, చెన్నుపాటి గాంధీ, ముమ్మలేని ప్రసాదు, దేవినేని అపర్ణ, చెన్నుపాటి క్రాంతిశ్రీ, పొట్లూరి సాయిబాబు, చెన్నుపాటి ఉషారాణి.